అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. సో కొంత రీసౌండ్ ప్రాబ్లం ఉన్నది, అయినా సరే తప్పకుండా ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి కాంగ్రెస్ ప్రభుత్వం పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి. ఇక రైతు భరోసా లేనట్టే లెక్క. అయితే ఇంకో భయంకరమైనటువంటి వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నది. సో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అనేటటువంటి స్కీమ్నే లేకుండా చేద్దామనే ఆలోచనలో ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రైతు భరోసా వల్ల కొంత ఇబ్బంది అవుతున్నది, పెద్ద మొత్తంలో రైతు భరోసాకి అమౌంట్ పోతున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసా ఇవ్వాలనుకుంటే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. మరి రైతు భరోసా లేకపోతే ఈ 10,000 కోట్ల రూపాయలు వీళ్ళు మిగులుతాయి కదా. ఇంకోటి వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం ఇది. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు కింద 7,500 కోట్ల రూపాయల పైసలు ఇచ్చేటోడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తున్నారు కదా. 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకేమో 6,000 రూపాయలు, 6 నెలలకేమో 6,000 రూపాయలు, 12,000 రూపాయలు. కేసీఆర్ ఏం చేసేది, 6 నెలలకు 5,000 రూపాయలు, 6 నెలలకు 5,000 రూపాయలు, 10,000 రూపాయల చొప్పున ఇచ్చేది. మొత్తం రైతు భరోసా 80 లక్షల మంది రైతులకు కేసీఆర్ ఏమో 7,500 కోట్ల రూపాయలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 1,000 రూపాయలు పెంచింది కాబట్టి వీళ్ళంతే ఎంత దాదాపు ఒక 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పైసలు కూడా ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. రైతు భరోసాకు 6 నెలలకు 6 నెలలకు రెండు పంటలు కలిపి 10,000 కోట్ల రూపాయలు అంటే దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఇక్కడనే లేచిపోతున్నాయి. కాబట్టి ఈ రైతు భరోసా అనేటటువంటి స్కీమే లేకుండా చేస్తే ఈ రైతు భరోసాకి ఇచ్చేటటువంటి పైసలు కళ్యాణ లక్ష్మి కింద, షాదీ ముబారక్ కింద, తులం బంగారం మహిళలకు 2,500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, స్కూటీ ఇవన్నీ ఇవ్వచ్చు. ఈ 10,000 రూపాయలు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఉపయోగపడతాయి అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా కూడా ఎంత డోకా చేసారో మనం అందరం చూసినాం కదా. రైతు భరోసా కోసం పైసలు ఇవ్వడానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి గచ్చిబౌలి కంచె భూమి 400 ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంకులో కుదువబెట్టి ఆ బ్యాంకులోకి వెళ్ళి 10,000 కోట్ల రూపాయలు పైసలు తీసుకొచ్చి మనకి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా కాస్త వాళ్ళు ఏం చేసారు, 5,000 కోట్లు మాత్రమే ఇచ్చి 5,000 కోట్లలో 4,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చారు. ఒక 1,000 కోట్ల రూపాయలేమో ఇక వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు జీతాలు ఇచ్చే ప్రయత్నం చేసేదట. అంటే మన రైతులకు రావాల్సినటువంటి పైసలు కూడా వీళ్ళు ఖతం చేసారు. ఓవరాల్గా ఒకటే ఒక ఒపీనియన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రైతు భరోసా స్కీమ్ని తీసేయాలి. రైతు భరోసా ఉంటే రాబడి అంటే వచ్చే రాబడి ఏం లేదు, కానీ మన చేతులకెళ్ళే పోతున్నది, మనకు వచ్చేది కావాలి పోయేది వద్దు అనే ఆలోచనలో ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. అందుకే ఈ రైతు భరోసా విషయంలో ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ ఎవరైనా నోరు మెరుగుతుందా? ఒక్క ఎమ్మెల్యేనా మాట్లాడుతుందా? ఒక్క మంత్రి అయినా మాట్లాడుతుందా? మొన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు రుణమాఫీ అందరికి చేసేసినామండి అని చెప్పి. ఎవరెవరు చేసినారండి రుణమాఫీ? రుణమాఫీ కోసం 31,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పింది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. సీన్ కట్ చేస్తే 26,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పినారు. ఆ 26,000 కోట్ల రూపాయలు కూడా మొత్తం రుణమాఫీ ఖర్చు పెట్టిరా అంటే లేదు, కేవలం 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. 6,000 కోట్ల రూపాయలు పంగనామం పెట్టారు. మరి 6,000 కోట్ల రూపాయలు ఎవడబ్బా సొమ్మని ఎటు పోయినాయి? ఎవడు మింగిండు? ఎవడు తిన్నాడు? ఏడవైనాయి ఆ పైసలు? ఓ లెక్కాపత్రం ఉండాలి కదా. 28 లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కావాలి. వీళ్ళు చేసింది ఎంతమంది రైతులకు? 22 లక్షల మంది రైతులకు చేసారు. అంటే సుమారు ఒక 6 నుండి 5 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కానట్టే కదా. మరి ఎప్పుడు చేస్తారు? మళ్ళీ రుణమాఫీ విషయంలో ఏం చెప్పారు? 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు పోయి బ్యాంకులో కట్టండి, మీకు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి దొంగ మాటలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. సీన్ కట్ చేస్తే రుణమాఫీ కూడా ఫెయిల్. రైతు భరోసా విషయంలో కూడా చెప్పారు, మీరు పంట పండిర్రి, అన్లిమిట్ పంటకి ఇస్తాం, మీకు టెన్షన్ లేదు, ఏ గుట్టలు పుట్టలు రాళ్ళు కంచెలు ఉన్నటువంటి భూమికి ఏమో, ఒరిజినల్ పంట పండించేటటువంటి భూములకు మాత్రం 100% ఇస్తామని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి మాటే, వీళ్ళు చెప్పినటువంటి ముచ్చటే. సీన్ కట్ చేస్తే రైతు భరోసా కథం. ఇప్పటి వరకు 80 లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళు ఎంతమందికి ఇచ్చారు తెలుసా? కేవలం 42 లక్షల మందికి మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. అది కూడా 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు. మన తెలంగాణ రాష్ట్రంలో చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, చిన్నకారు సన్నకారు రైతులు మనం ఎవరిని అంటాం? 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులను అంటాం. 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతు సావుకారి అంటాం మన ఊళ్ళే. దొర అంటే ఇప్పుడు మన ఊళ్ళో ఎక్కువ రెడ్డిసు, వెలమలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని దొరలనే పిలుస్తాం మన ఊళ్ళే. దొర మంచిగున్నవా, పటేలా మంచిగున్నవా అంటాం. అంటే భూములు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ మనం దొరగా చూస్తాం, పటేలా లెక్క చూస్తాం. మినిమం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే, సారీ 5 ఎకరాలు కూడా కాదు, మినిమం 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణలో 42 లక్షల మంది రైతులు ఉన్నారు. ఇంకా 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు సుమారు ఎంత కాదన్న ఒక 9 నుండి 10 లక్షల మంది రైతులు ఉంటారు. అంటే సీన్ కట్ చేస్తే మొత్తం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు 80 లక్షల మంది రైతులలో దాదాపు ఒక 62 లక్షల మంది రైతులు మొత్తం కూడా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. మిగిలినటువంటి వాళ్ళు 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. రైతన్నలు ఏం చెప్తున్నారు? నువ్వు 100 ఎకరాలకి ఇస్తావా, 1000 ఎకరాలకి ఇస్తావా తర్వాత ముచ్చట, ఫస్ట్ 5 ఎకరాల లోపి. ఇప్పుడు మీకు కావాల్సింది సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు కదా, పేద రైతులు కదా మీకు కావాల్సింది. మీరు ఆదుకోవాల్సింది పేద రైతులనే కదా. అప్పుడు మీరు ఏం చేయాలా? 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు న్యాయం చేయాలి. న్యాయం చేస్తే ఏమవుతుంది? 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు రైతు భరోసా అనే దండగా, రైతు భరోసా వద్దు. ఈ రైతు భరోసా స్కీమ్ వల్ల 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట అని చెప్పి మనం రైతులకు రైతు భరోసా ఇస్తే టిప్పుకు 10,000 కోట్లు ఖతమవుతున్నాయి. కాబట్టి ఇక మనం ఈ 10,000 కోట్లు 20,000 కోట్లు ఈ పైసలు రైతు భరోసాకి ఇచ్చే కంటే ఈ 10,000 కోట్లతోటి అనేక సంక్షేమ పథకాలు చేయవచ్చు. ఇప్పుడు 5,000 కోట్లు ఆర్టీసీ బస్సులు పనిచేస్తాయట, 5,000 కోట్లు కావాలంటే ఆర్టీసీ బస్సులు నడవాలంటే ఫ్రీ బస్సులు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఏమంటే 5,000 కోట్లు కావాలి. వీళ్ళు ఏమనుకుంటారు, ఈ రైతు భరోసాకి ఇచ్చేటటువంటి పైసలు ఏమో 5,000 కోట్లు ఏమో ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పోతాయి కదా, లేకపోతే కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారానికి పోతాయి కదా, షాదీ ముబారక్ పోతాయి కదా, లేకపోతే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు 4,000 రూపాయల పెన్షను, 500 పంట బోనస్ అదొకటి ఇదొకటి ఉన్నది కదా, దానికి పోతుంది కదా. ఈ రైతు భరోసా క్లోజ్ చేద్దామా, క్లోజ్ చేస్తే ఎట్లుంటుంది అని వీళ్ళు ఒక ఎంక్వైరీ చేపిస్తూ ఉన్నారట. అంటే సమాచారం స్వీకరిస్తున్నారు, రైతు భరోసాని మనం తీసేస్తే ఎట్లుంటుంది, పబ్లిక్ రియాక్షన్ ఏంది, పబ్లిక్ మనల్ని మెచ్చుకుంటారా, పబ్లిక్ మనల్ని పొగుడతారా, పబ్లిక్ మనల్ని తిడతారా, ఇది ఒక క్వశ్చన్ మార్క్లో ముందుకు పోతున్నారు. కానీ నాకు తెలిసి ఏ పబ్లిక్ కూడా రైతు భరోసా తీసేస్తే I love you Revanth అన్న, నువ్వు మంచోని రేవంత్ అన్న అని ఎవరు చెప్పరు, నువ్వు అద్భుతమైన వ్యక్తి రేవంత్ అన్న అని ఎవరు చెప్పరు. కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన 2014 నుండి 2023 దాకా దాదాపు 9.5 సంవత్సరాలు. మరి కేసీఆర్ ఎప్పుడైనా రైతు బంధు తీసేయాలంటే తీసేయవచ్చు కదా, లేట్ కావచ్చు కానీ రైతు బంధు వచ్చింది, అప్పో సప్పో చేసి రైతు బంధు ఇచ్చిండు. మన తాను అప్పు చేసిన పైసలు రైతు భరోసా ఇప్పటిదాకా గతిలేదు కదా. రైతు భరోసా కోసం అప్పు చేసినటువంటి పైసలు ఇప్పటిదాకా రైతు భరోసా ఇయ్యలే. రైతన్నలు కొన్ని వేల లక్షల ఫోన్లు చేసారు నాకు, వేల ఫోన్లు నేను అన్ని చూపిస్తాను కదా, మీ డాక్యుమెంట్స్ అన్ని నేను పేపర్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చిన కదా. ఇప్పటిదాకా రైతు భరోసా రాకపోతే రైతుల పరిస్థితి ఏంది, వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఏంది ఎండాకాలం పంట, యాసంగి పంట, యాసంగి పంటకు బోర్లు ఎండిపోతాయి, బాయిలు ఎండిపోతాయి, వర్షం పడదు, నీళ్లు ఉండయి. రైతన్నలు ఎంత ఇబ్బంది పడుతారో మాకు తెలుసు. బోర్లు వేపిస్తే బోర్లు ఫెయిల్ అయితే ఒక్కొక్క రైతన్న ఉరేసుకొని చచ్చిపోతాడు, ఆ బాధ మాకు తెలుసు. వరి వండకపోతే, పొలాలలో నీళ్లు లేకపోతే రైతన్న ఎంత తల్లడిల్లిపోతాడో మాకు తెలుసు. ఎందుకంటే మా తల్లిదండ్రులు అందరూ కూడా రైతులు కాబట్టి, రైతు కుటుంబం నుండి మేము బయటకు వచ్చినాం కాబట్టి మాకు తెలుసు రైతన్నలు ఎంత ఇబ్బంది పడతారు. మినిమం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు కామన్ సెన్స్ ఉండాలి. ఫస్ట్ మనకు రైతులే ఇంపార్టెంట్ కదా అని అనుకోవాలి. ఏం చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు? ఇది రైతు రాజ్యం, ఇది రైతు ప్రభుత్వం, రైతులే మాకు గొప్ప, రైతులే మాకు కావాలని చెప్పి దొంగ మాటలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? దొంగ మాటలు మాట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తప్పట. ఏ గట్లెట్లా మాట్లాడుతావు తిరుపతి, 16 నెలలే అవుతుంది కదా అంటే 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఎప్పుడబ్బా సొమ్మయ్యా, ఎట్లా అప్పు చేసిర్రు, ఎటుపోయినాయి పైసలు, ఏం చేసినా పైసలు అన్నీ? స్కూల్ కట్టించినవా, కాలేజ్ కట్టించినవా, మెడికల్ కాలేజ్ కట్టించినవా, కలెక్టర్ ఆఫీస్ కట్టించినవా, రోడ్లు వేయించినవా, ఏం చేయించినావు? ఏమైంది తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమం? ఇందిరమ్మ ఇల్లు కట్టించినవా? కేసీఆర్ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇప్పటిదాకా ఇచ్చే గతి లేదు కదా కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర. మరి ఏం చేసినావు పైసలు? మొన్న 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసినావు, ఏం చేసినావు పైసలు? ఇవన్నిటికి లెక్క చెప్పు. ఇప్పుడు మళ్ళీ ఆయన సూరత్ గిరతో ఎడుకు పోయినట్టున్నాయి. అదేంది ఏదో అంటారు కదా, విదేశాలకు పోయిండు సారు, ముఖ్యమంత్రి గారు విదేశాలకు పోయిండు. ఎందుకు పోయినట్టు విదేశాలకంటే పెట్టుబడులు తెస్తున్నాడు, పెట్టుబడులు తీసుకురావడానికి విదేశాలకు పోయిండు. ఆ శ్రీధర్ అన్న ఉన్నాడు. ఆ శ్రీధర్ అన్న అసలు IT మంత్రో ఏదో తెలియదు. ఆ శ్రీధర్ అన్న దగ్గరికి కొండ సురేఖ పోయి, అన్న మా అన్న వాళ్ళ కొడుకు ఆయనకి ఇంజనీరింగ్ సీట్ కావాలంటే, ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఏదో చెప్పింది, సీటు కావాలంటే ఏమైనా ఇప్పిస్తావా అంటే, అవునా పట్టుకురా ఇప్పిస్తా అంటే ఇక వీళ్ళ తాతలు సంపాదించిన సీట్లు కదా అవన్నీ, ఆ నన్ని తాతలు సంపాదించిన సీట్లు కాబట్టి పట్టుకురా ఇప్పిస్తా. మరి ఒక సామాన్య వ్యక్తికి ఎందుకు ఇప్పియవు సీటు? ఒక సామాన్య వ్యక్తికి ఎందుకు సీట్లు ఇయ్యరు ఎందుకు? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎందుకు ఉద్యోగాలు రావెందుకు? మరి ఇవన్నీ కాదా? కాబట్టి నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, Raithu Bharosa లేకుండా చేద్దామనే ప్లానింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఈ వీడియోని దయచేసి అందరికీ షేర్ చేయండి. మనం కింద కామెంట్ బాక్స్లో పెట్టారు #SaveRaithu Bandhu, #SaveRaithu Bandhu, #ReleaseRaithu Bandhu, #release Rythu Bandhu, #release Rythu Bharosa, #release రుణమాఫీ, #release రుణమాఫీ అని ట్యాగులు పెట్టండి. #రిలీజ్ రుణమాఫీ రైతు బంధు అని ట్యాక్స్ పెట్టండి. ట్యాక్స్ పెట్టి ఇది మనం ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం చూసుకుంటా కూర్చుంటే వీళ్ళు రైతు బంధువులు కూడా ఖతం చేయడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళు రైతు బంధువులు కూడా మొత్తం బ్యాన్ చేయడానికి రెడీగా ఉన్నారు. రైతు బంధు అనవసరం అనుకుంటున్నారు. రైతు బంధుకి ఇచ్చేటటువంటి పైసలు వేరే వేరే సంక్షేమ పథకాలకు వాడుకోవచ్చు అని చెప్పి ఒక ఉపాయం కడుతున్నారు. కాబట్టి నా రైతన్నకు రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నా, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ నుండి రైతుల కోసం పోరాటం చేస్తూ వస్తా ఉన్నా, రైతులకు అన్యాయం జరుగుతుంటే ఊరుకునేది లేదు. ఎక్కడ దాకా పోనీకి రెడీగా ఉన్నా, రైతన్నల కోసం ఎక్కడ దాకా పోరాటం చేయడానికి కూడా రెడీగా ఉన్నా అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్తా ఉన్నా. రైతన్నలకు మళ్ళీ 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 చెప్తున్నా, ఇన్ని రోజులు మీకోసం పోరాటం చేస్తూ వచ్చినా ఇక నుండి బలమైనటువంటి పోరాటం చేస్తా, మీకోసం నా చివరి శ్వాస వరకు పనిచేస్తానని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా. నా వెనకాల మీరుంటారు, మీ వెనకాల నేనుంటా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఖచ్చితంగా మీకోసం పనిచేస్తా అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తున్నా. అందరికీ నమస్తే.